మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఆ నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెనో, సంచార జాతులు ఊర్లకొస్తే చెట్టు చేరాదీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెనో, సంచార జాతులు ఊర్లకొస్తే చెట్టు చేరాదీసెనో. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెనో, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెనో. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెనో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో.
నరికిన ఎగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన చివరకు కాటిలో నీ తోడు నిలిచే కట్టెనే నీ.
అందరికీ స్వాగతం. గుడివాడ దగ్గర ఉన్న పెదముత్తవి ఊర్లో శ్రీకృష్ణ ఆశ్రమంలో ఉన్నాం మనం. చాలా అద్భుతమైన ఆశ్రమం ఇది. ఇక్కడ దాదాపుగా తొమ్మిది వందల పైగా గోవులు రక్షణలో ఉన్నాయి. ఇవి ఆశ్రమం రక్షణలో. ఎవరైనా గోవుల్ని చంపడానికి తీసుకెళ్తున్నప్పుడు వాటిని ఆపి ఇక్కడ వాటికి వసతి అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. చాలా అద్భుతమైన సేవ ఇది, గోసేవ. మనం బహుశా ఈ జిల్లాలో ఇదే పెద్దదని చెప్పవచ్చు. అన్ని గోవులకి నిరంతరం ఆహారం, నీరు అందిస్తూ వీరు చాలా అద్భుతమైన సేవ చేస్తున్నారు ఈ ఆశ్రమ నిర్వాహకులు. సో ఆ ఆశ్రమంలో మొక్కల పెంపకం భాగంగా మన బృందావన ప్రేమికుల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం పెట్టుకున్నాం. పెద్ద మొక్కలు నాటే కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి మన సౌజన్య మేడం సపోర్ట్ చేశారు యుఎస్ఏ నుంచి. యుఎస్ఏ సద్గురు మూమెంట్ మాస్టర్స్ అందరూ కూడా దీనికి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరికీ అభినందనలు. చక్కగా ఈ ఆశ్రమం ఇంకా అద్భుతంగా వెలసిల్లాలని, ఇక్కడ మొక్కలు వచ్చి ఈ ఆశ్రమం ఇంకా పక్షులతో అన్ని రకాల ఫలాలతో వెలసిల్లాలని కోరుకుంటూ ఈ మొక్కలన్నింటినీ ఈ ఊర్లో అన్నింటిలో కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి వారు నిర్వాహకులు ప్లాన్ చేసుకున్నారు. ఈ ఊర్లో ఉన్న స్కూల్స్లో కానీ, ఆ గ్రామంలో ఉన్న ఏరియాల్లో కానీ ఈ మొక్కల్ని నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకున్నారు. సో వారు ఎంతో చక్కటి అవకాశం ఇచ్చారు సద్గురుస్ మూమెంట్ వారి సహకారంతో అందరికీ మొక్కలు అందాలి. ఎందుకంటే ఈ రోజుల్లో వాతావరణం చూస్తున్నారు కదా, రోజు రోజుకు మారిపోతుంది. సో ఎండాకాలం ఎలా ఉంది, భయంకరంగా ఉంది. అదే ఇక వర్షాకాలం, ఇది చలికాలం చూడండి చెమట పడుతుంది, వాతావరణం పెను మార్పులు వచ్చేసినాయి. కనుక అందరూ మొక్కలు నాటాలి అన్న ఉద్దేశంతో సద్గురుస్ మూమెంట్ ఆధ్వర్యంలో బృందావన ప్రేమికుల యొక్క నవీన్ నిర్వహణలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం రెండు లక్షల మొక్కలని నాటే కార్యక్రమం చేపట్టాం. మొక్కలు నాటి అందులో సంరక్షణ బాధ్యత కూడా అప్పచెప్పడం, దానిలో దానికి మనకు సపోర్టుగా ఈ ఆశ్రమ నిర్వాహకులు మనకు అవకాశం ఇచ్చారు. ఆ మొక్కల్ని వారు చూసుకునే విధంగా వారు టీం ఉన్నారు. సో మనం ఈ ఆశ్రమానికి ఇంకా మనం సహకారం కూడా అందించాలి. ముఖ్యంగా గోవులు చాలా అద్భుతంగా పసిబిడ్డలాగా ఇక్కడ పోషించబడుతున్నాయి గోవులు. నేను ఆశ్రమంలో ఉన్న అన్ని గోవులు చూశాను. వాటికి కూడా మన సహకారం అందించాలి. గోవులు ఎక్కడున్నా సరే వాటి యొక్క రక్షణ మనం తీసుకోవాలి. కనుక మనం గోవుల్ని ఎలాగో మనం పెంచలేం, ఆ వాటిని పెంచే వారికి మనం సహకరిస్తే సరిపోతుంది. సో యుఎస్లో ఉన్న మిత్రులందరూ, అదేవిధంగా సద్గురు మూమెంట్స్లో మూమెంట్లో ఉన్న వారందరూ కూడా ఈ ఆశ్రమానికి సహకరించి ఆ గోవు యొక్క రక్షణకి, ఈ యొక్క వృక్షాల రక్షణకి వారికి సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Vasudeva Vasudeva Vasudeva. ఓం శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నాన్నగారు ఎప్పటి నుంచో అనుకుంటున్న మొక్కల కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో వచ్చి